ఓకే, మరొక చూసే ముందు ఈరోజు సోమవారం కాబట్టి మాకు అరుదైన రుద్రాక్ష ఏం తెచ్చారు గురుగారు?
అవును, ఇది ఒక అద్భుతమైన కాంబినేషన్. దీని గురించి మనం చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం.
హ్మ్.
ఏకాదశముఖి నుంచి చతుర్దశముఖి సర్వసిద్ధులు కలిగినది siddhamala.
హుహు. హ్మ్.
అయితే ఈ పదాన్ని అందరూ వాడేస్తూ ఉంటారు.
హ్మ్.
ఇది నా రీసెర్చ్ టైంలో ఇది మొత్తం సమకూర్చి సర్వసిద్ధులు ఉంటే ఒక హారం ఎలా ఉంటుంది అని తయారు చేసి, ఇది అప్పటికి ఇది నేను బయటికి పుస్తకంలో వదిలేటప్పటికి జనం దీన్ని నకిలీ చేయడం మొదలుపెట్టారు.
హుహు. హ్మ్. ఓహ్!
ఇమీడియట్గా రెండు వేల ఐదులో అప్పట్లో ఢిల్లీ పంపించి దీన్ని కాపీరైట్ చేయించడం జరిగింది.
హ్మ్. ఓకే.
కాపీరైట్ చేయించిన సందర్భంలో ఒక రుద్రాక్ష వివరాలు ఇవ్వకుండా మిగిలిన అన్నీ ఇందులో పెట్టాను.
హ్మ్. ఓకే.
ఎందుకంటే తెలిసి తెలియకుండా అడ్వైస్ చేస్తే దాని ఫలితాలు సమంగా రాకపోవచ్చు, సో మన శ్రమ వృధా కావచ్చు.
అవును. కరెక్ట్.
అది పూర్తి ఫలితం ధరించే వాళ్ళకి కానీ ఆ ఇంటి పూజా మందిరంలో ఉన్న వాళ్ళకి కానీ దక్కాలి అంటే యథాతథంగా ఇది ఉంటే బాగుంటుంది.
హ్మ్. హుహు. అవును.
ఏ రుద్రాక్ష వైబ్రేషన్ ఎంత ఉంటుంది, దేని ఫలితం ఎలా ఉంటుంది, దేని పక్కన ఏముండాలి, ఈ కాంబినేషన్ ఎందుకు ఇలా ఉండాలి, అది ఎంతో కాలం కృషి చేసి తయారు చేసింది.
హ్మ్. హ్మ్.
అది అలా చూసేసి అలా వాళ్ళు ఎవరికైనా అడ్వైస్ చేసేస్తే అది కరెక్ట్ కాదు.
సరిపోదు. హ్మ్.
అందుకనే ఇది రెండు వేల ఐదులో కాపీరైట్ చేయించారు. అయినా ఇది ఎవరు వాడడానికి లేదు.
హుహు.
అయినా కాపీరైట్ అయినా చక్కగా అందరూ ఎవరికాళ్ళు కాపీ కొట్టేస్తుంటారు.
హ్మ్.
సో సర్వసిద్ధులు కలిగింది siddhamala. ఇది ఉంటే ఏకముఖి నుంచి చతుర్దశముఖి వరకు సర్వసిద్ధులు కలిగిన siddhamala అంటాం.
ఓకే. హ్మ్.
సో ఇది ఆ గృహస్థు అంటే ఇంటిలో, ఇంటికి పెద్ద ఇంటిలో ఉన్న ఆ పూజా మందిరంలో ఉన్న ఆ కుటుంబం చూసుకునే పని లేదు. అంత బా అన్ని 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 రకాలు ఉంటాయి.
అన్నీ సమకూరుతాయి. హ్మ్. ఓకే.
సో ఒక సిద్ధ ఇది చూసినటువంటి వాళ్ళందరూ ధన్యులు ఈ సోమవారం.
హుహు. బాగుంది. మంచి రుద్రాక్షమాల చూపించారు.